శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. నిన్నను మనము విశ్వామిత్ర మహర్షి రామచంద్రమూర్తికి సుప్రభాతం పలికేటటువంటి అదృష్టాన్ని నోచుకున్నటువంటి విషయం గురించి మనం చర్చించుకుంటూ ఉన్నాము. విశ్వామిత్రుల వారు రామచంద్రమూర్తిని నిద్రలేపేటప్పుడు గబగబా నేను ఇంకా యజ్ఞం చేసేసుకోవాలి, నువ్వు రాక్షస సంహారం చెయ్యాలి, లేలే అంటూ లేపలేదు. కౌసల్యా సుప్రజారామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూలాం కర్తవ్యం దైవమాంకికం అంటూ ఆయన్ని నిద్రలేపారు. మనం ఎప్పుడూ కూడా ఎవరినైనా కానీ నిద్రలేపేటప్పుడు భగవత్ సంబంధమైనటువంటి విషయం చెప్పకుండా నిద్రలేపకూడదు. మనం కూడా చూడండి, దైనందిక జీవితంలో పిల్లల్ని నిద్రలేపేటప్పుడు గబగబా లేరా ఈరోజు పరీక్ష ఉంది అంటూ మనని గబగబా తొందర పెడుతూ లేపేస్తాం. అలాగే భర్తని నిద్రలేపేటప్పుడు అంతే, లేండి లేండి ఆఫీస్కి టైం అయిపోతుందనో లేకపోతే వాకింగ్కి టైం అయిపోతుందనో ఏదో ఒక రకంగా మనం నిత్య జీవితంలో చేసేటటువంటి విషయాలని గుర్తు చేస్తూ మనం నిద్రలేపుతూ ఉంటాము. కానీ నిజానికి అలా నిద్రలేపకూడదు. నిద్రలేపేటప్పుడు భగవత్ సంబంధమైనటువంటి విషయాన్ని చెబుతూ మనం నిద్రలేపాలి. సూర్యోదయం అయిపోయింది, సంధ్యావందనం చేసుకునేటటువంటి సమయం ఆసన్నమైంది కాబట్టి నిద్రలేమ్మను, లేకపోతే ఏదో భగవంతుడి యొక్క నామాన్ని చెప్తూ మనం పిల్లల్ని నిద్రలేపాలి, లేకపోతే భర్తనైనా నిద్రలేపాలి. అంతేకాని ఏదీ లేకుండా గబగబా మనం ప్రతినిత్యం చేసేటటువంటి పనులను గుర్తు చేస్తూ నిద్రలేపకూడదు. మరి అందుకే నువ్వు చేసేటటువంటి కర్తవ్యాలు చాలా ఉన్నాయి కాబట్టి తొందరగా నిద్రలే రామచంద్రమూర్తి అంటూ విశ్వామిత్రుల వారు రామచంద్రమూర్తిని నిద్రలేపారు. మరి చూడండి, నిద్రలేపేటప్పుడు కౌసల్యా సుప్రజారామ అంటూ నిద్రలేపారు. అందరి తల్లుల్లా కనలేదు కౌసల్యామాత రామచంద్రమూర్తిని. కోరి కోరి నాకు ఇలాంటి వంశాంకురం కావాలని తపించి తపించి రామచంద్రమూర్తిని కన్నది. ఇప్పుడు నిజానికి చూడండి, సామాన్యంగా లౌకికంగా మనం ఆలోచించినప్పటికీ కూడా వివాహమైన వెంటనే ఏ స్త్రీ అయినా తల్లి అయిందనుకోండి, వారికి దాని మీద ఉన్నటువంటి తాపత్రయం అంతగా తెలియదు. తల్లి అవ్వటం అంటే ప్రతి స్త్రీ కూడా చాలా ఆనందిస్తుంది. కానీ వివాహమైన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత సంవత్సరాల వరకు పిల్లలు కలగకుండా, ఏ 10 సంవత్సరాలకో 11 సంవత్సరాలకో పిల్లలు కలిగారనుకోండి, ఆ పిల్లల కోసం తపన పడినటువంటి తల్లి హృదయానికి తెలుస్తుంది తాను తల్లి అవ్వటానికి ఎంత తపన పడింది అన్నటువంటి విషయం. మరి కౌసల్యామాత కూడా తాను తల్లి కావాలని ఎంతో తపన పడింది. దశరథ మహారాజు గారితో వివాహమైన తర్వాత కొన్ని వేల సంవత్సరాలకి రామచంద్రమూర్తిని ఆవిడ కనింది. మరి ఆవిడకి ఎంత తపనగా ఉంటుంది, ఆ రామచంద్రమూర్తి మీద ఎంత ప్రేమ మిక్కుటంగా ఉంటుంది. అసలు తల్లి అంటేనే ప్రేమమూర్తి. మరి అలాంటిది ఇంకా కోరి కోరి కన్నటువంటి తల్లికి ఇంకా ఎంత ప్రేమ ఉంటుంది. పైగా రామచంద్రమూర్తిని చూస్తే ఏదో చిచ్చర పిడుగులా ఎప్పుడూ అల్లరి చేస్తూ తల్లిని విసిగించేవాడు కాదు. ఎప్పుడూ కూడా తన సుగుణాలతోటి తల్లిదండ్రులని ఆ పురజనులని ఎప్పుడూ అలరారుస్తూ ఉండేవాడు. అందుకే కదా విశ్వామిత్ర మహర్షి రామచంద్రమూర్తిని తీసుకుని వెళ్లే సమయానికి, అక్కడికి వచ్చే సమయానికి సభలో జరుగుతున్నటువంటి చర్చ ఏంటి? దశరథ మహారాజు గారు సభికులందరికీ కూడా తెలియచేస్తున్నారు, నేను ఇక వృద్ధుణ్ణైపోయాను, నాకు 60,000 సంవత్సరాలు వచ్చేసాయి, కాబట్టి నేను నా రాజ్యాధికారాన్ని రామచంద్రమూర్తికి ఇద్దామనుకుంటున్నాను, మీకందరికీ కూడా సమ్మతమేనా అని అడగగానే వెంటనే సభికుల్లో ప్రతి ఒక్కరూ అన్నమాట ఏంటి, మాకందరికీ కూడా ఇష్టమే. ఎందుకంటే తల్లిలా ఓదారుస్తాడు రాముడు, తండ్రిలా ఏదైనా ప్రజలకి కష్టం వస్తే బాధపడతాడు. కాబట్టి రాముడు రాజవ్వటం మాకందరికీ కూడా చాలా ఇష్టమే అని అందరూ కూడా సుముఖత తెలియజేశారు. అంటే దీన్ని బట్టి మనకి అవగతమవుతుంది, ప్రజలందరి మనసును అంతలా చూడకున్నటువంటి రామచంద్రమూర్తికి మరి తల్లిదండ్రుల మనసులో ఎంతటి స్థానం ఉంటుందో చూడండి. ప్రతి తల్లి తండ్రి ఏం కోరుకుంటారు? తమ పిల్లలు పెరిగిన తర్వాత చక్కగా తమ వారికి వారి వంశానికి పేరు తేవాలని కోరుకుంటారు. మరి అలాంటిది రామచంద్రమూర్తికి ఇన్ని సుగుణాలుంటే మరి ఆ యొక్క తల్లిదండ్రుల యొక్క మనసుని వారి యొక్క ప్రేమని మనం అసలు వర్ణించగలమా? అందుకని మనకి ఏం చెప్తూ ఉంటారు, పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించగనే కలగదు, జనులా పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహము నాడు పొందుము సుమతి అని చెప్తారు. నిజానికి ప్రతి ఒక్కరము కూడా మనకి పిల్లలు కావాలని కోరుకుంటాం, అందున పుత్రుడు కావాలని కోరుకుంటాము, వాడు పున్నామ నరకం నుంచి తప్పిస్తాడని కోరుకుంటాం. కానీ మన ప్రారబ్ధం ఏంటంటే ఇప్పటి ఉన్నటువంటి సుపుత్రులు అందరూ కాదు సుమా, కొంతమంది ఇప్పుడే మనకి ఇక్కడ పున్నామ నరకాన్ని చూపిస్తూ ఉన్నారు. అలా పున్నామ నరకం నుంచి తప్పించేవాడు పుత్రుడని, పుత్రుడు కావాలని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటూ ఉంటారు. మనకి సుమతీ శతకర్త ఏం చెప్తున్నాడు, పుత్రుడు కలిగాడని మనం ఇప్పుడు సంతోషించడం కాదు, ఆ పుత్రుడు చక్కగా సుగుణాలతోటి పెరిగి పెద్దవాడయ్యి వారు మనకి మంచి కీర్తి తెచ్చేటప్పుడు అప్పుడు నీ పుత్రుణ్ణి చూసి నువ్వు సంతోషించు అని చెప్తున్నాడు. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించగనే కలగదు, జనుడా పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహము నాడు పొందుము సుమతి అని చెప్తున్నాడు. మరి రామచంద్రమూర్తి గురించి అంతమంది సభికులు అలా అని ఉంటే మరి దశరథ మహారాజు గారు ఎంతగా ఆనందించారో. మరి ఇక్కడ మనకి ఒక సందేహం కలుగుతుంది, దశరథ మహారాజు గారు కూడా అంతే కష్టపడి పుత్రకామేష్టి చేసి అశ్వమేధ యాగం చేసి కదా రామచంద్రమూర్తిని పొందాడు. ఆయన కూడా పుత్రుల కోసం ఎంతో కష్టపడ్డాడు, ఎన్నో రకాలుగా ఆయన కూడా వ్యధపడ్డాడు. అయ్యో ఇంత రాజ్యం ఉంది, ఇంత కోసల దేశాన్ని ఏలటానికి ఇక్ష్వాకు వంశానికి వంశాంకురం లేదు అని దశరథ మహారాజు గారు కూడా ఎంతో తపన పడ్డారు. కానీ ఇక్కడ మరి కౌసల్యా సుప్రజారామ అనడానికి కారణం ఏంటి అంటే మనకి వేదాలు తల్లికి ఇచ్చినటువంటి విలువ. మనకి వేదం ఏం చెప్తుంది? మొదటి నమస్కారం తల్లికే, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అని మనకి మొదటి నమస్కారం తల్లికే తెలియజేస్తున్నాయి. పెద్ద పెద్ద క్రతువులు చేసేటప్పుడు కూడా కొన్ని సందర్భాలలో మామూలుగా అయితే భార్యాభర్తలు భర్త ఎడమ చేతి వైపుకి భార్య ఉండాలి. కానీ పెద్ద పెద్ద క్రతువులు ఉపనయనాది క్రతువులు చేసేటప్పుడు, వివాహంలో కన్యాదానం చేసేటటువంటి సమయంలో, ఇక విశేషమైనటువంటి పూజలు చేసేటటువంటి సమయంలో భార్యాస్థానం మారిపోతుంది, ఆవిడ కుడి చేతి వైపుకి వచ్చేస్తుందంటే మాతృదేవోభవ అని కదా మనకి వేదాలు చెప్తోంది. అందుకని ఆవిడ యొక్క స్థానాన్ని మార్చేస్తారు ఆ కాసేపు మటుకు. కాబట్టి తల్లి యొక్క విలువ తెలిసినటువంటి వాడు కాబట్టి విశ్వామిత్రుల వారు ముందుగా కౌసల్యా సుప్రజారామ అంటూ సుప్రభాతాన్ని మొదలుపెట్టారు. ఇంకొక రకంగా కూడా చెప్పవచ్చు, మరి విశ్వామిత్రుల వారు వచ్చేసరికి దశరథ మహారాజు గారిని తన యాగ సంరక్షణార్థం రామచంద్రమూర్తిని పంపించమంటే దశరథ మహారాజు గారు నేను పంపించనన్నాడు. పంపించనని చెప్పి వాడు చిన్నవాడు, ఇంకా కూడా పూర్తిగా కనులు కూడా విచ్చుకోనటువంటి పద్మాల్లాంటి కనులున్నటువంటి వాడు నా రామచంద్రమూర్తి. కాబట్టి నేను ఇప్పుడు రాక్షసుల్ని సంహరించడానికి రామచంద్రమూర్తి ఎందుకు, నేను వస్తాను, నాకు కూడా విలువిచ్చి తెలుసు కదా, నేను ఎన్నో యుద్ధాలు చేసిన వాడిని, వాడు పసివాడు, వాడు రాలేడు అంటూ తన యొక్క తండ్రి హృదయాన్ని బయట పెట్టాడు. వశిష్ఠుల వారు వచ్చి రాముడంటే నీకేం తెలుసు, వశిష్ఠుల వారిని చెప్పమని విశ్వామిత్రుల వారంటే అప్పుడు వశిష్ఠుల వారు వచ్చి చెప్తే కానీ దశరథ మహారాజు గారు పంపించలేదు. కానీ కౌసల్యామాతకి ఈ విషయాలేవీ తెలియదు. ఈ విషయాలేవీ తెలియకపోయినప్పటికీ కూడా ఎంతో కలవరించి కలవరించి కన్న తల్లి అయినప్పటికీ కూడా విశ్వామిత్రుల వారితో పంపించాలి అనగానే వెంటనే అంతఃపురంలో ఉన్నటువంటి కౌసల్యాదేవి రామచంద్రమూర్తిని చక్కగా ముస్తాబు చేసి విశ్వామిత్రుల వారి దగ్గరికి పంపించింది. ఆ రకంగా విశ్వామిత్రుల వారికి ఒక రకంగా దశరథ మహారాజు గారి మీద కొంత కినుక ఉండి ఉండవచ్చు, నేను ఎంత వేడుకున్నప్పటికీ పంపించలేదు, వశిష్ఠుల వారు చెబితేనే పంపించారు అన్నటువంటి కినుక మరి ఆ అంతఃపురంలో ఉన్నటువంటి తల్లి మీద ఉన్నటువంటి అభిమానమై ఉండొచ్చు. నేనేమీ తెలియకపోయినప్పటికీ కూడా పిల్లవాడిని ముస్తాబు చేసి పంపించింది అన్నటువంటి ప్రేమ అయి ఉండొచ్చు. పైగా చూడండి, లోకంలో ఏ పిల్లవాడైనా చాలా కీర్తి గడించాడనుకోండి, ముందుగా మనం ఏమంటాము? ఏ తల్లి కన్న బిడ్డడు అంటాము. కాబట్టి తల్లి మీద ఉన్నటువంటి ప్రేమ అయి ఉండొచ్చు. కాబట్టి కౌసల్య సుప్రజారామ అంటూ ఆయన సుప్రభాతాన్ని ఆ రకంగా ప్రారంభించాడు. నిజానికి విశ్వామిత్రుల వారు చాలా అదృష్టవంతులను చెప్పుకోవాలి. మనమేమో ఇప్పుడు దేవతామూర్తి ఎదురుగా నుంచని మనం సుప్రభాతాన్ని పలుకుతూ ఉన్నాము. కానీ ఆయనకి చక్కగా పక్కనే ఉండగా బాలరాముడికి చక్కగా సుప్రభాతం పలికేటటువంటి అదృష్టాన్ని ఆయన పొందాడు. పరమాచార్య వారు కూడా ఒక సందర్భంలో ఈ రకంగా అన్నారు. ఆయనకి కూడా రామనామం అంటే చాలా మక్కువ అని మనం నిన్న చెప్పుకున్నాము. అలా అంత మక్కువ ఉన్నటువంటి పరమాచార్య వారు కూడా రామచంద్రమూర్తి నడయాడినటువంటి కాలంలో నేను ఉంటే బాగుండును అనిపిస్తుంది. కానీ రామచంద్రమూర్తి ధర్మం తెలిసిన వాడు కాబట్టి నేను కనిపించగానే ఆయన నమస్కరించేవాడు. నేను ఆయనకి నమస్కరించేటటువంటి అవకాశం ఉండేది కాదు. నేను ఈ యుగంలో పుట్టడమే మంచిదైంది. నేను ఆ రామచంద్రమూర్తి యొక్క తత్వం గురించి చెప్పుకొని చెప్పుకుని ఆయన నామాన్ని పలుకుతూ పలుకుతూ చాలా మురిసిపోయి నాలో నేను రమించిపోతున్నాను అని ఒకానొక సందర్భంలో పరమాచార్య వారు కూడా చెప్పుకున్నారంటే రామనామానికి ఉన్నటువంటి మహిమ ఎంతటితో మనకి ఈ విషయంతో అవగతమవుతుంది. ఇన్ని లక్షణాలు ఉండడానికి కారణం గురువులు ఆ రకంగా రామచంద్రమూర్తిని చెక్కటమే. అలా విశ్వామిత్ర మహర్షి రామచంద్రమూర్తిని తీసుకుని వెళుతూ ఉండగా ఒకానొక చక్కటి ఉద్యానవనం కనిపించింది. అంత చక్కటి ఉద్యానవనాన్ని చూసినటువంటి రామచంద్రమూర్తి వెంటనే చాలా ఉత్సుకతో, ఏదో ఉద్యానవనం కనిపించిందిలే, మనం వెళ్ళిపోదాం, ఇలా నడిపిస్తూనే ఉంటాడు ఈ గురువు గారు అని ఆయన అనుకోలేదు. ఎప్పుడైతే ఉద్యానవనం కనిపించిందో వెంటనే మరి ఈయన తప్పితే నాకు చెప్పేవాడెవరు, ఒక్కసారి గురువు కనుక దగ్గర నుంచి వెళ్ళిపోతే ఇక నాకు మంచి విషయాలు తెలియజేసేవారెవరు అని ఆయన వెంటనే ఏం చేశాడు, ఈ ఉద్యానవనం ఏంటి గురువు గారు, దీని యొక్క ఇంత అందంగా ఉంది అని దాని యొక్క విషయాలు ఏమైనా తెలిస్తే చెప్పగలరని ఎంతో నమ్రతగా ఎంతో వినయంగా అడిగాడు. గురువు గారు కోరుకునేది అదే. మనకి కూడా పాఠ్యాంశాలలో ఎన్నో రకాలైనటువంటి విషయాలు పొందుపరిచి ఉండవచ్చు. కొన్ని సందర్భాల్లో ఏం జరుగుతుంది, కొన్ని సందర్భాల్లో కొన్ని సంవత్సరాల్లో ఏం చేస్తారు, కొన్ని కొన్ని పాఠాలు ఈ సంవత్సరానికి ఇవి అక్కర్లేదు, సిలబస్ లో లేవు కాబట్టి ఇవి చదువుకోక్కర్లేదు అని మనకి మన గవర్నమెంట్ వాళ్ళే తెలియచేస్తూ ఉంటారు, మనం విశ్వవిద్యాలయాల్లో చదువుతున్నా, పాఠశాలల్లో చదువుతున్నా. కానీ జిజ్ఞాస ఉన్నటువంటి విద్యార్థులు ఏం చేస్తారు, ఏవైతే సిలబస్ లో ఉన్నాయో పాఠ్యాంశంగా అవన్నీ చదువుకున్న తర్వాత ఏవైతే సిలబస్ నుంచి తీసివేయబడ్డాయో అవి కూడా చదువుకోవాలన్నటువంటి కుతూహలంతో వారి యొక్క అధ్యాపకుల్ని ఎంతగా వినమ్రంగా అడిగి తెలుసుకోవాలో మనకి ఈ విషయం ద్వారా తెలుస్తుంది. మనము ఎంత వినయంగా అడిగితే అధ్యాపకులు విషయాలన్నీ తెలియచేస్తారు అన్నది. అలాగే అధ్యాపకులు కూడా విసుక్కోకుండా ఈ ఉద్యానవనం గురించి వీరికి చెప్పేది ఏంటి అని విశ్వామిత్రుల వారు అనుకోలేదు. ఉద్యానవనం గురించి అడిగాడు అంటే ఈయనలో జిజ్ఞాస ఉంది, తెలుసుకోవాలి అన్నటువంటి తపన ఉంది, కాబట్టి తప్పకుండా నేను నా శిష్యుడికి తెలియజేయాలి అన్నటువంటి ఆలోచనతో ఆయన చెప్పటం మొదలు పెట్టారు. నాయనా రామచంద్ర, ఈ ఉద్యానవనం వచ్చేసరికి కుశనాభుడు అనేటటువంటి ఒక యక్షుడికి సంబంధించినవి. ఘృతాచి కుశనాభుడికి 100 కన్యలుండేవారు. వారందరూ కూడా అప్సరసలు. వారు ఎంతో ఆ రూప లావణ్యాలతో చాలా అందంగా ఉండేవారు. అంత అందంగా ఉన్నటువంటి అప్సరసలు ఒకానొక సందర్భంలో ఈ ఉద్యానవనానికి వచ్చి వారు నాట్యం చేస్తూ, ఆటలు ఆడుతూ, పాటలు పాడుతూ ఎంతో ఆనందంగా ఈ ఉద్యానవనంలో విహరిస్తూ ఉన్నారు. ఇలా విహరిస్తూ ఉన్నటువంటి సందర్భంలో వాయుదేవుడు వారి యొక్క అందాన్ని చూసి మోహితుడయ్యాడు. మోహితుడైనటువంటి వాయుదేవుడు వెంటనే ఆ నూరుగురు కన్యల్ని తనను వివాహం చేసుకోమని అడిగాడు. మరి వెంటనే ఆ కన్యలు ఇచ్చినటువంటి సమాధానం ఏమిటో తెలుసా? వాయుదేవుడు కదా, వాయుదేవుడు కాబట్టి మేము వెంటనే ఆయన్ని వివాహం చేసుకుందాము అని వారు అనుకోలేదు. వెంటనే వారు ఇచ్చిన సమాధానము, ఈ దేశంలో ఏ ఆడపిల్ల కూడా తన వివాహం విషయంలో తన జీవిత భాగస్వామిని తానే ఎన్నుకునేటటువంటి దుస్థితి ఎప్పుడూ కూడా కలగకూడదు. ఈ తన జీవిత భాగస్వామిని అంటే తండ్రి ఎంచాలి జీవిత భాగస్వామిని, అంతేకాని వారికై వారు ఎంచుకునేటటువంటి దుస్థితి ఏనాటికి కలగకూడదు. కాబట్టి మా నాన్నగారు ఉన్నారు, మా నాన్నగారు మాకు జీవిత భాగస్వామి ఎవరుగా నిర్ణయిస్తే మేము వారిని చేసుకుంటామని అనగానే వెంటనే వాయుదేవుడికి కోపం వచ్చింది. వాయుదేవుడికి కోపం వచ్చి వెంటనే వారి శరీర అవయవాలలో అంతా కూడా అపసవ్యంగా తిరిగాడు. అపసవ్యంగా తిరిగేసరికి వెంటనే వారు అంత అందంగా ఉన్నటువంటి అప్సరసలు కూడా వాయుదేవుడు అలా అపసవ్యంగా తిరిగేసరికి తోటకూర కాడల్లా వాడిపోతూ నేల మీద పడిపోయారు. నేల మీద పడిపోయి నడవలేక నడవలేక వారు వారి తండ్రి దగ్గరికి వెళ్ళారు. వారి తండ్రి దగ్గరికి పాకుతూ వెళ్ళేసరికి ఒక్కసారి ఏ తండ్రికైనా గుండె గుబేల్మంటుందా అనగా, అయ్యో అంత అందంగా అంత చక్కగా ఉండేటటువంటి ఆడపిల్లలు ఉన్నట్టుండి ఇలా వడిలిపోయినటువంటి కాడల్లా ఇలా వచ్చేసారేంటని ఎంతో బాధపడుతూ ఆ రాజుగారు ఏం చేశారు, ఏమైందమ్మా మీరు ఇలా అయిపోవడానికి కారణం ఏంటి అని ఎంతో ప్రేమగా అడిగేసరికి జరిగిన విషయమంతా కూడా తండ్రికి వాళ్ళు చెప్పగానే, మరి మీరు అప్సరసలు, మీరు తపస్సు చేశారు కదా, మీరు శాపవాక్కు విడిచిపెట్టకపోయారా అని అడగగానే వెంటనే వాళ్ళు ఏమన్నారు, మేము గనక శాపవాక్కు విడిచిపెడితే ఆయనకి మాకు తేడా ఏముంది నాన్నగారు, క్షమించటంలోనే మన యొక్క శక్తి అంతా కూడా దాగి ఉంది. క్షమాయజ్ఞం, మనము ఒక వ్యక్తిని క్షమించటమే ఒక యజ్ఞం లాంటిది. కాబట్టి నేను ఆయన కోపించాడు కదా అని మేము కూడా కోపిస్తే ఇక మాకు ఆయనకి తేడా ఏముంది. పైగా వాయువు అంటే ప్రతి ఒక్కరికి కూడా కావలసినటువంటి వాడు. ఎందుకంటే ఇప్పుడు ఏ కారణం చేత వాయువు కనుక ఆగిపోయిందంటే ప్రతి ఒక్కరికి కూడా జీవనమే ఆగిపోతుంది. కాబట్టి ఏ రకంగా ఆయన్ని శపించగలము? మాకేదో హాని కలిగింది కదా అని మేము వాయుదేవుణ్ణి శపిస్తే కనుక మరి వాయుదేవుడు లేక ఎంతో మందికి జీవనము ఆగిపోతుంది. కాబట్టి ఇవన్నీ ఆలోచించి మేము శపించలేదు అని చెప్పగానే ఆయన తన కూతుళ్ళ యొక్క ఔదార్యాన్ని చూసి ఎంతో ఆనందించాడు. మీరు కదమ్మా నాకు నిజమైనటువంటి పుత్రికలు, మీరు చేసినటువంటి ఈ పని వల్ల నేను కూడా చరిత్రలో లిఖించబడుతున్నాను అని ఎంతో ఆనందపడిపోయారు. మరి మనకి కూడా ఈ విషయం వల్ల ఏం తెలుస్తుంది? ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి ఆడపిల్ల కూడా తన జీవిత భాగస్వామిని తాను ఎన్నుకోకూడదు, తన తండ్రి ఎంచినటువంటి జీవిత భాగస్వామిని ఎంచుకోవాలి అన్నటువంటి విషయం అవగతమవుతుంది. విశ్వామిత్రుల వారు చెబుతూ ఉంటే రామచంద్రమూర్తి యొక్క మనసులో ఆ విషయాలన్నీ కూడా మనము ఎలా అయితే ఒక గోడకు మేకు కొట్టి ఒక యొక్క చిత్రపటాన్ని, అందమైనటువంటి చిత్రపటాన్ని అమరుస్తూ ఉంటామో, రామచంద్రమూర్తి మనసులో కూడా ఈ విషయాలన్నీ కూడా చెక్కబడుతున్నాయి. ఓ ధర్మం ఏంటి అన్నటువంటి విషయం అని ఆయన మనసులో చెక్కబడుతూ ఉంది. అందుకని ఆయన కూడా ఒక వివాహ వ్యవస్థ గురించి, వివాహం ఎవరు నిర్ణయించాలి అన్నటువంటి విషయం గురించి మరి ఇంత చక్కగా విశ్వామిత్రుల వారు చెప్తే మరి ఆయన మనసులో కూడా మరి నాటుకుంటూ ఉంటాయి కదా చెప్పినటువంటి విషయాలన్నీ కూడా. కానీ మనం ఇక్కడ ఏం చేస్తున్నాము? జీవిత భాగస్వామిని ఎన్నుకునేటటువంటి విషయంలో చక్కగా తల్లి తండ్రి ఎంతో అల్లారు ముద్దుగా పెంచుతారు. వారు ఎన్నో త్యాగాలు చేసి మనకి కావలసినటువంటివన్నీ కూడా ఏర్పాటు చేస్తారు. వారికి ఎంత కష్ట సాధ్యమైనప్పటికీ కూడా. నిజానికి చూడండి, మనం మన పిల్లలకి బట్టలు కొనే విషయంలో చూడండి, మనం ఏం చేస్తాము? మన ఆర్థిక స్థితిని అనుసరించి మన పిల్లలకి ఏ రంగు బట్టలు వేసుకుంటే చాలా అందంగా ఉంటారు అన్నటువంటివి ఆలోచించి ఎన్నో షాపులు తిరిగి వారు ఏ బట్టలు వేసుకుంటే అందంగా ఉంటారో అలాంటి దుస్తులు కొంటాము. మరి జీవిత భాగస్వామి విషయంలో, జీవిత భాగస్వామిని ఎంచుకునే విషయంలో తల్లి తండ్రి ఇంకెంత ఆలోచిస్తారు? ఒక బట్టల విషయంలోనే ఇంత ఆలోచించినటువంటి వారు, నీకు చదువు చెప్పించే విషయంలో ఇంత ఆలోచించిన వారు, నీకేదైనా పరీక్షా సమయంలో నీకెంతో సేవ చేసినటువంటి వారు, నీకేదైనా సమస్య ఎదురైతే ఎన్నో రకాలుగా వారు కూడా ఆ సమస్యని ఎదుర్కొంటూ ఎంతో బాధను అనుభవించినటువంటి తల్లిదండ్రులు మరి నీ జీవిత భాగస్వామిని ఎంచుకునే విషయంలో వాళ్ళ ప్రమేయం లేదు అంటే ఎలా? కానీ మనం ఏం చేస్తున్నాం? పాశ్చాత్య దేశ సంస్కృతిని మనం అవగతం చేసుకుంటూ దాన్ని మనం దిగుమతి చేసుకుంటూ వాళ్ళెవరు నా జీవిత భాగస్వామిని ఎంచుకోవడానికి, వాళ్ళకేం తెలుసని వాళ్ళ నా యొక్క ఇష్టాలు, నా యొక్క కోరికలు అన్నీ కూడా అతనికి తెలుసు కాబట్టి నేను అతన్నే వివాహం చేసుకుంటాను అన్నటువంటి ధోరణిలో మనం వెళ్ళిపోతూ ఉన్నాం. ఇది ఎంతవరకు సబబు ఆలోచించండి. మరి ఈ రోజు మనం ఈ అప్సరసల గురించి విన్నాము. ఇది ఎప్పుడో జరిగింది. ఎప్పుడో జరిగినప్పటికీ కూడా వాళ్ళు చెప్పినటువంటి వాట, ఈ దేశంలో ఏ ఆడపిల్లకి కూడా తన జీవిత భాగస్వామిని తానే ఎన్నుకునేటటువంటి దుస్థితి కలగకూడదు. ఎందుకంటే తల్లిదండ్రులకు తెలుస్తుంది వాళ్ళ అమ్మాయి స్వభావం ఏంటి, ఆ అమ్మాయికి ఎలాంటి జీవిత భాగస్వామిని ఇచ్చి వివాహం చేస్తే ఆ అమ్మాయి యొక్క వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది, ఆ అమ్మాయి యొక్క మంచి లక్షణాలు తెలుస్తాయి, లేకపోతే చెడు లక్షణాలు. చెడు లక్షణాలు అంటే చాలా కోపంగా ఉండడం కానీ, లేకపోతే చిన్న చిన్న విషయాలకి అలగటం కానీ, ఇలాంటి విషయాలన్నీ తల్లిదండ్రులకి తెలిసినట్టుగా ఇక ఎవరికి తెలుస్తాయి? కాబట్టి జీవిత భాగస్వామిని ఎంచేటప్పుడు తల్లిదండ్రి ప్రతి చిన్న విషయాన్ని కూడా వాళ్ళు పరిగణలోనికి తీసుకుంటారు. మా అమ్మాయి ఆ ఇంటికి వెళ్తే ఎలా ఉంటుంది, కాబట్టి ఈ అబ్బాయి యొక్క గుణగణాలు మా అమ్మాయి యొక్క గుణగణాలు సరిపోతాయా లేదా, ఇలాంటివన్నీ కూడా తల్లిదండ్రులు బేరీజు వేసుకుని వివాహాన్ని నిశ్చయిస్తారు. కాబట్టి మనం కూడా ఓహో రామచంద్రమూర్తి విశ్వామిత్రుల వారు చెప్పినటువంటి ఈ యొక్క కథని, అప్సరసల యొక్క కథని వింటూ ఆయన హృదయంలో ఎలా అయితే ఆయన మంచి విషయాలకి పునాది వేసుకున్నాడో, మనం కూడా జీవిత భాగస్వామి విషయంలో మన నిర్ణయం కాకుండా మన తల్లిదండ్రులకు ఆ నిర్ణయాన్ని వదిలేయాలి. ఎందుకంటే ఏ రకంగా చూసినా తల్లిదండ్రి కోరుకునేది పిల్లల యొక్క అభ్యున్నతి. ఎన్ని త్యాగాలు చేస్తూ ఉంటారు. ఇందాక మనం తల్లి గురించి చెప్పుకునేటప్పుడు చెప్పుకున్నాము, నిజానికి తండ్రి కూడా అనుకోడేమో, పిల్లవాడికి ఏదైనా అనారోగ్యం కలిగిందనుకోండి, వెంటనే తల్లి తన ఆరోగ్యం సహకరించినా సహకరించకపోయినా ఎంతో మంది దేవుళ్ళకి, మనకి ముక్కోటి దేవతలు ఉన్నారు, వీలైతే ముక్కోటి దేవతలకి దండాలు పెట్టేస్తుంది. తనకి ఆరోగ్యం సహకరించినా సహకరించకపోయినా ఉపవాసాలుంటుంది, నేను ఇన్నిన్ని ప్రదక్షిణాలు చేస్తాను, ఏదేమైనా వాడికి జ్వరం తగ్గిపోవాలనో లేకపోతే ఇంకేదైనా అనారోగ్యం ఉంటే అనారోగ్యం తగ్గిపోవాలనో చక్కటి ఉద్యోగం రావాలనో ఎన్నో మొక్కులు మొక్కుతుంది. ఎన్నో మొక్కులు మొక్కి నిజానికి పిల్లవాడు అనారోగ్యంతో ఎంతకీ తగ్గకపోతూ ఉంటే భగవంతుడి దగ్గరికి వెళ్ళి నా ఆయుష్ కూడా తీసుకుని వాడిని రక్షించు తండ్రి అని మనస్ఫూర్తిగా దండం పెడుతుంది. నా ఆయుష్ కూడా తీసుకుని వాడిని రక్షించు, వాడు నూరేళ్లు చల్లగా ఉండాలని కోరుకుంటుంది. మరి ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? తల్లిదండ్రుల యొక్క బాగోగులు చూస్తున్నామా? అంటే మనకి చిన్నతనం నుంచి కూడా ఇలాంటివి పాఠ్యాంశంగా కనుక పెడితే ఏదో ఒక చిన్న కథ, ఒక 2 నిమిషాలు ఉండొచ్చు, 3 నిమిషాలు ఉండొచ్చు. ప్రతి అధ్యాపకుడు కూడా, ప్రతి లెక్చరర్ ఒక పాఠ్యాంశంగా పెట్టకపోయినప్పటికీ కూడా అధ్యాపకులు ఏం చేయాలి, ఇలాంటి మంచి విషయాలని నేను పాఠ్యాంశం మొదలు పెట్టే ముందు ఇలాంటి విషయాన్ని 2 నిమిషాల పాటు నేను నా విద్యార్థులతో చర్చిస్తాను అన్నటువంటి విషయాన్ని కనుక వాళ్ళందరూ కూడా ఒక కంకణంలా, ఒక రకమైనటువంటి ప్రతిజ్ఞలా కనుక తీసుకుంటే తప్పకుండా యువతలో మార్పు వస్తుంది. ఓహో, ఈ యొక్క జీవిత భాగస్వామి విషయంలో ఉండొచ్చు, తల్లిదండ్రుల మీద పిల్లలకి మారుతున్నటువంటి అభిప్రాయం అయి ఉండొచ్చు, వాళ్ళని వృద్ధాశ్రమాల్లో చేర్పించటం గురించి అయి ఉండొచ్చు. అన్ని విషయాల్లో కూడా ప్రతి ఒక్క అధ్యాపకుడు కూడా నేను నా పాఠాన్ని మొదలు పెట్టే ముందు ఒక 2 నిమిషాల పాటు నేను ఈ విషయాలు చర్చిస్తాను అని వారి యొక్క క్లాస్ కి అనుగుణంగా, వారు ఏ తరగతి చదువుతున్నారో దానికి అనుగుణంగా మనం దాదాపు 4వ తరగతి నుంచి ఈ విషయాలని కనుక పిల్లలతో చర్చించటం మొదలు పెడితే తప్పకుండా వారికి ప్రతి విషయంలో కూడా ఒక అవగాహన వస్తుంది. మరి జీవితంలో ఎదుర్కొనేటటువంటి, అసలు జీవితం అంటేనే ఏంటండి? ఆటుపోట్లు. ఆటుపోట్లు లేకుండా జీవితం ఉండదు కదా. ఎంత లక్షాధికారైన లవణమన్నమే కానీ మెరుగు బంగారము తిరగబోడు అన్నట్టుగా ఇప్పుడు ఎంత లక్షాధికారైనా వాళ్ళకి తగ్గట్టుగా ఆటుపోట్లు వాళ్ళకు ఉంటాయి. మామూలుగా మనకు ఉండేటటువంటి ఆటుపోట్లు మనకే ఉంటాయి. కాబట్టి ఆటుపోట్లని ఎలా తట్టుకోవాలి, చిన్న చిన్న విషయాలకి విచలితులు కాకుండా ఎలా ఉండగలగాలి అన్నటువంటి విషయము వారికి మన వాళ్ళ మనసులో ముద్ర పడేటట్టుగా చిన్న చిన్న కథలుగా కనుక మనము పిల్లలకి చెబుతూ ఉంటే వాళ్ళు కూడా ఉంచుకొని ఉండగలుగుతారు. మరి అలా రామచంద్రమూర్తిని దిద్దినటువంటి ఘనత ఆ విశ్వామిత్రుల వారికి, వశిష్ఠుల వారికి దక్కింది. ఇంకా అలాగున రామచంద్రమూర్తిని తీసుకొని విశ్వామిత్రుల వారు ముందుకెళ్ళిపోతూనే ఉన్నారు. ముందుకెళ్ళిపోతూ ఉండగా ఒక పెద్ద నీటి ధ్వని వినిపించింది. ఆ నీటి ధ్వని విన్నటువంటి వెంటనే రామచంద్రమూర్తి విశ్వామిత్రుల వారి వంక చూశారు. మనం ఇందాకే చెప్పుకున్నాం, విద్యార్థికి ఉండాల్సినటువంటి మొదటి లక్షణం ఏంటి?
ప్రతి విషయాన్ని తెలుసుకోవాలన్నటువంటి తపన, అది కూడా ఏదో చాలా అహంకారంతోటో పొగరుతోటో కాదు, చాలా వినయంతో తెలుసుకోవాలన్నటువంటి జిజ్ఞాసతో మనం గురువు గారిని అడగాలి. మరి విశ్వామిత్రుల వారిని వెంటనే రామచంద్రమూర్తి ఏమని అడిగాడు? గురువు గారు, ఇంత పెద్ద ధ్వని రావడానికి కారణం ఏంటి? ఇంత పెద్ద ధ్వని వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పగానే వెంటనే విశ్వామిత్రుల వారు అక్కడ ఆగిపోయారు. ఆగిపోయి, ఇది రెండు నదుల సంగమము, ఇక్కడ సరయూ నది, మీ అయోధ్యానగరిలో పారుతున్నటువంటి ఈ సరయూ నది ఇక్కడ గంగా నదితో కలుస్తోంది. ఈ గంగా నది సరయూ నది కలుస్తుంటే సరికి రెండు నదులు, పవిత్రమైనటువంటి రెండు నదులు కలుస్తూ ఉన్నటువంటి సంగమం కాబట్టే ఇక్కడ ఇంత ధ్వని పుడుతూ ఉంది అని. అసలు ఈ గంగా అవతరణానికి కారణం తెలుసా? ఈ గంగ ఎలా అవతరించిందో నీకు తెలుసా రామా? నేను విశదంగా వివరిస్తాను విను. గంగానది అవతరణానికి కారణం నీ వంశ పూర్వీకులే. ఈ గంగ వల్ల, గంగ అంటేనే పవిత్రమైనటువంటి జలము. నిజానికి మనం కూడా చూడండి, ప్రతిరోజు నిద్రలేవగానే లేకపోతే మనం స్నానం చేసేటప్పుడు మనం గంగా నదిలో స్నానం చేయక్కర్లేదు. మనం స్నానం చేసే ముందు 3 చెంబులు పోసుకునే ముందు గంగా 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 అనుకుంటే చాలు, మనము గంగలో స్నానం చేసినట్టే. అంత పవిత్రమైనటువంటి జలాలు గంగా జలాలు. కాబట్టి ఈ గంగా జలాల గురించి చెప్పాలంటే చాలా చరిత్రే ఉంది. దివిలో ఉన్నటువంటి ఆ గంగ నేల మీదికి రావటం నీ వంశస్థుల వల్లే జరిగింది రామా అంటూ దీనికి సంబంధించినటువంటి విషయాన్ని చెప్తాను వినురామా. ఒకానొక సందర్భంలో సగర చక్రవర్తి ఉండేవారు. ఆ సగర చక్రవర్తికి ఇద్దరు భార్యలు, కేశిని, సునీతి. ఈ ఇద్దరికీ కూడా ఎంత కాలానికి కూడా పిల్లలు కలగలేదు. ఎంత కాలానికి కూడా పిల్లలు కలగకపోతే భృగు మహర్షిని ఆశ్రయించి ఈ సగర చక్రవర్తి ఆయనకి పిల్లలు పుట్టేటట్టుగా తపస్సు చేశారు. తపస్సు చేయగానే భృగు మహర్షి ఆయన్ని సేవించినందుకు ఆయన వెంటనే వారిని అనుగ్రహించారు. ఒక భార్యకి 1000 మంది సంతానం పుట్టేటట్టు, అలాగే ఇంకొక భార్యకి వంశకరుడైనటువంటి ఒక అబ్బాయి పుట్టేటట్టుగా ఆ యొక్క భృగు మహర్షి అనుగ్రహించారు. మరి సగర చక్రవర్తి ఎంతో ఆనందించాడు. ఎంతో ఆనందించి నాకు వంశకరుడైనటువంటి ఒక కుమారుడు కలుగుతున్నాడు ఒక భార్య వల్ల, ఇంకొకరికి 1000 మంది సంతానం కలుగుతుంది అని తండ్రి కాబోతున్నానన్నటువంటి ఆనందంతో ఆయన తన నగరానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిన తర్వాత ఒక భార్యకి 1000 మంది కుమారులు పుట్టారు, ఇంకొక భార్యకి ఒక కుమారుడు పుట్టాడు. మరి 1000 మందిని పిలవలేక వారందరూ కూడా సగర చక్రవర్తి యొక్క కుమారులు కాబట్టి వారిని సగరులు అనేవారు. ఇంకొకరికి అంశుమంతుడు అనేటటువంటి నామకరణం చేశారు. మరి ఈ రకంగా వారికి నామకరణం చేసిన తర్వాత ఈ యొక్క 1000 మంది కూడా అత్యుత్సాహం ఉన్నటువంటి వారు. ఇంకా దీనికి సంబంధించినటువంటి విషయాలని మనం మళ్ళీ తెలుసు.